హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మామిడి చెట్ల గురించి అయితే చెప్తానండి. నేను ఎప్పటి నుంచో మామిడికాయలు harvest చేసుకుందాం అనుకునేదాన్ని. 2-3 సార్లు తీసుకున్నాను. తర్వాత పిల్లలు కోసేయడం, నిలబడిని అంతా బాగానే ఉంది. తర్వాత దానికి అంటే మనం తెచ్చుకున్న ప్రతి మొక్క కూడా కొన్ని కొన్నిసార్లు ముదర మొక్కలైనా అవి మనకి ఏదో చిన్న ఏదో నెమటోడ్స్ కానీ వాటర్ ఎక్కువ ఉండిపోయి అలా చచ్చిపోతూ ఉంటాయి కదా, ఏరుకుళ్ళు వచ్చి అలాగా. అయితే నేనైతే మొన్న రీసెంట్గా మళ్ళీ మామిడి మొక్కలు అయితే మళ్ళీ తెచ్చి పెట్టుకున్నాను. పునస్ మామిడి అయితే అప్పటి నుంచి మొక్క అలాగే ఉంది, ఎలా పడితే అలాగే ఉంది. సరే ఈసారైనా అట్లీస్ట్ ఒక 2-3 కాయలైనా harvest చేసుకోవాలనిపిస్తుంది. ఈసారి మామిడి చెట్ల మీద పడిందండి నా దిష్టి అయితేని. అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఏంటంటే, ఒకటి అంటే పెంపకం గురించి ఎలాగో అందరికీ తెలుస్తుంది. సాయిల్ మన ఫ్రూట్స్ మొక్కలు కానివ్వండి, ఏ మొక్కకైనా ఒకటే సాయిల్ ఉంటుంది. కొంచెం ఏంటంటే ఫ్రూట్స్ మొక్కలకు వచ్చేటప్పటికి కొద్దిగా పెద్ద కంటైనర్లో పెట్టుకుంటాం కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే. నేనైతే బ్లాక్ టబ్లో పెట్టాను మామిడి మొక్కనైతే. అది నిత్యం కాసే మొక్క అని చెప్పేసి చెప్పారు. సరే చూద్దాము, అక్కడికి వెళ్దాము. ప్లాంట్ పొజిషన్ అంటే ఎలా ఉందో అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే సంపత్ గారు పంపించారు కదండి లిక్విడ్స్, చూసారు కదా. అందులో నేను ఇప్పుడు ఇది అలిగిష్టం అనేది వాడుతున్నాను అనమాట. ఇది మామిడి పూత రాలకుండా, అంటే పూత రావడానికి చాలా ఉన్నాయి, ఇంకా అన్ని కూడా మనం స్ప్రే చేసుకుంటూ మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ మనకి పిచికారీ చేసుకోవాలండి. 1.5 మిల్లీ లీటర్స్ తీసుకుని లిక్విడ్ 1 లీటర్ నీళ్ళలో కలుపుకొని మొక్క అంతా తడిచేటట్టుగా స్ప్రే చేసుకోవాలి. దానివల్ల అసలు ఏంటి ఉపయోగం ఎంత కూడా నేను కూడా నా మొక్కల మీద వేస్తాను కాబట్టి, స్ప్రే చేస్తాను కాబట్టి నాకు తెలుస్తుంది ఇది ఎంత బాగా ఉపయోగపడుతుంది అనేది. ముందుగా అయితే మనం ఓపెన్ చేసి ఇప్పుడు ఇంకా మామిడి పళ్ళు, మామిడి చెట్లు అంటే ఇప్పుడు పూత దశలో అవి ఉంటాయి కదా, ఈ మూత తీస్తున్నాను. ఇదిగోండి, నేను లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుని మనం 1 లీటర్ నీళ్ళు కలుపుకుందాం. మనకి ఉన్న మొక్కలు ఏ అయితే ఉన్నాయో ఆ మొక్కలకి స్ప్రే చేయడానికి అన్నమాట. ఇది లీటర్ నీళ్ళు పోసుకుందాం. ఇది లీటర్లు టిన్ అండి. నేను ఒక 1 లీటర్ కరెక్ట్గా నీళ్ళు పోసుకున్నాను. మనం మీకు చూపించాను కదా, నేను ఎక్కువ తీసుకోలేదు, తక్కువే తీసుకున్నాను. ఆర్గానిక్దే కాబట్టి కొంచెం ఎక్కువైనా కూడా మొక్కకి ఏమీ నష్టం ఉండదు. కానీ అయినా ఎందుకులే అని చెప్పేసి నేను 1.5 మిల్లీ అంటే మనకి సిరప్ మూతలు అవి ఉంటాయి కదండి, దాంతో కూడా అక్కడ మనకి రాసి ఉంటుంది కదా 1 ml 2 ml అలా కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. మీకు బాగా తెలియాలనుకుంటే నేను కొంచెం ఒక 6 డ్రాప్స్ అయితే వేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనం స్ప్రే చేద్దాము. మొక్క సాయిల్లో కూడా మనం ఏమి ఇచ్చుకోవాలనేది కూడా మీకు చెప్తాను నేను. అయితే మనకి మామిడి మొక్కలు అయితే మీకు చూపిస్తానండి. 2 మొక్కలను అయితే చూపిస్తాను. ఇది పునస్ మామిడి మాట. పునస్ మామిడి అలా ఉంది కానీ ఎందుకో మొక్క డల్ అయిందన్నమాట. దీనికి కూడా కొంచెం ఏమైనా ఇద్దామనిపించింది, అంటే చిగుర్లు అవి వచ్చినాయి కదా. అయితే ఇంకొకటి ఏమో అక్కడ ఒకటి ఉంది మామిడి చెట్టు, అందులో మొన్నటిదాకా చిక్కుడు పద్ధతి వచ్చింది, చిక్కుడుకాయలు అవి బాగానే కాసింది కానీ ఇప్పుడు మళ్ళీ చిగుర్లు అవి వచ్చినాయండి ఆ మొక్కకి. అలాగే ఇక్కడ చూసారా, క్యాటై ఫ్రూట్ అండి, క్యాటై ఫ్రూట్ ప్లాంట్ మాట ఇది. ఇదిగోండి అప్పుడు రీపాటింగ్ చేసిన మొక్క మాట, మీకు ఇప్పుడు తెలుస్తుంది. దీంట్లో అనుకోకుండా పడి మొలిచిన తోటకూర అయితే వచ్చేసింది. తోటకూర కాకుండా ఇదిగో చూడండి చిగుర్లు అనేవి చిన్న చిన్నగా రెండేసి చిగుర్లు ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఆకులు చూసారా ఇలా ఉన్నాయంటే అంత హెల్దీగా లేనట్టు, ఏదో పాపం వాటికి ఊపిరి పీల్చుకుంటున్నట్టు ఉన్నట్టండి. అయితే నేను ఇది నేలలో వేసేద్దాం అనుకున్నాను, కానీ సరే అసలు నాకు కుండీలో మామిడికాయ అనేది కాయించాలనేది ఒక ఆశ అండి, చిన్న ఆశ. కంటైనర్ అది పెట్టాను కానీ మార్చి రీపాటింగ్ చేద్దాం అనుకున్నాను. ఈ ప్లాంట్కి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అండి, కొంచెం మొక్క దానికి వేరుకే వ్యవస్థకి ఇప్పుడు కాండం దగ్గర నుంచి ఏదో జిగురుగా పైకి వస్తుందన్నమాట. కాండంలోంచి లైట్గా జిగురుగా వస్తుందండి. అలా వస్తుంది అంటే మొక్క లోపల ఏదో తేడా ఉన్నట్టేమాట సాయిల్లో కూడా. ఇవన్నీ తీసేస్తాను, తీసేసి కొంచెం ఎండిపోయినవి అన్ని తీసేసి ఇప్పుడు అది స్ప్రే చేస్తాను అనమాట. రోగ నిరోధక శక్తి పెంచుకుంటుందండి ప్లాంట్ కూడాని, దానికి శక్తిని ఇస్తుంది అన్నమాట. అంతేకాకుండా ఇది మనం అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఈ స్ప్రే చేద్దాము, ఇవన్నీ తీసేస్తాను. ఇక్కడ టమాటాకాయలు అవి ఉన్నాయి కదా, వేరే అంటే వాటి వేరే ఆనుకుని ఉంది, ఇవన్నీ తీసేసి చూపిస్తాను. తులసి మొక్క నేను తీయకూడదు కదా ఆడవాళ్ళం అని చెప్పేసి ఆ సెంటిమెంట్ మీద ఉంచేస్తే ఎక్కడ పడితే అక్కడ అవి వచ్చేస్తున్నాయి. వేప చెట్లు, ఇంకా వేప చెట్లు అంటే కాకులు ఎక్కడుంటే అక్కడ వేప చెట్లు పెరిగిపోతూ ఉంటాయి, మీకు తెలిసిందే కదా. కాకి మాత్రమే వేపకాయలు తింటూ ఉంటుంది, మిగతా పక్షులు ఏవి ముట్టుకోవు. వేప చెట్లు వృద్ధి చెందాలి అంటే కాకులు మాత్రమే అవి చేస్తాయి, వాటి పని అది. ఇదిగోండి వేప చెట్టు చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, దీన్ని కూడా ఒకసారి తీసేయాలి. ఇదిగోండి మొక్క అంతా స్ప్రే చేసేస్తున్నాను. మనకి మొక్కకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. ప్లాంట్కి అయితేనే కొంచెం ఆ శక్తి అనేది పుంజుకుని మళ్ళీ మనకి పూత అనేది వస్తుంది. మొక్క అంతా అంటే ఇదిగోండి ఇలా ఉంది, ఆకులు అయ్యి కొంచెం కొంచెం అలా వచ్చి చిగుర్లు అయ్యి వచ్చున్నాయి. అలాగే మనం ఇప్పుడు ట్రైకోటర్మా, సోడామోనాస్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అన్నీ ఇంకా ఫెర్టిలైజర్స్ అయితే ఒకదానికి ఒకటని కాదు, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అండి ఇవన్నీ కూడాని. మనం ఏమి కెమికల్స్ కానీ అలాంటి కలపడం ఏమీ లేదన్నమాట. కాబట్టి మనం చక్కగా హ్యాపీగా వాడుకోవచ్చు ఇవైతేనే. మొత్తం ఇంకా అన్ని మొక్కలకి వేసుకోవచ్చు అండి. నిమ్మ మొక్కలకి, మామిడి మొక్కలే నేను చూపించాను ఇప్పుడు మామిడి మొక్కల గురించి చెప్పాను కదా అని మీరు ఈ మామిడి మొక్కలకే కాదు, వెజిటేబుల్స్, కూరగాయలు, మనకి బెండకాయలు, టమాటాలు, వంకాయ మొక్కలకి, పచ్చిమిర్చికి, బంగాళదుంపలు, ప్రతి మొక్క అంటే ప్రతి మొక్కకి మనం స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. నిమ్మకాయలకి అన్నిటికి మనం ఆ బాటిల్ మీద అన్ని రాసి ఉంటాయి, ఎలా ఇవ్వాలి ఏంటి అన్నది. ఇదైతే మాకైతే ఇది మనకి చక్కగా చాలా మందికి తెలియకపోవచ్చు. కొంచెం ఎండు తెగుళ్ళు వచ్చేసి ఇలా మనకి పూత రాకుండా మొక్క అంతా ఎండిపోయి ఎలా పడితే అలా అయిపోతూ ఉంటాయి కదా, వాటికి అప్పుడప్పుడు ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం బలం అనేది పుంజుకుంటాయి అన్నమాట. మనం ఆర్గానిక్ గా ఫెర్టిలైజర్స్ కాబట్టి చాలా మందికి చిన్న డౌట్ ఉంటుంది, ఎంతో కొంత అవన్నీ కలుస్తాయి అది అని. ఏం కాదండి, ఇవి ఆర్గానిక్ గా సేంద్రియంగానే ఇవి మనకి మంచిగా వచ్చి అన్నమాట. ఎందుకంటే ఇవి చాలా మంది వీడియోస్ తీసారు, అలాగే సంపత్ కూడా ఆర్గానిక్ గా పండించుకుంటారు ఆయన కూడాని. అలాగే చాలా మంది గార్డెనర్స్ కి, మళ్ళాంటి టెర్రస్ గార్డెనర్స్ వాళ్ళకి అది చాలా మందికి ఉపయోగపడుతుందని ఈ కిట్ అనేది రెడీ చేసి ప్రతి ఒక్కరికి, అంటే మనకి బడ్జెట్ ప్రైస్ లోనే ఉంటుంది. మనం అన్నీ ఉంటాయి అందులో కాబట్టి ఆ ఒక్క కిట్ అనేది మనం తీసేసుకుంటే ఏ మొక్కలకి ఎలా వేసుకోవాలనేది వాటి మీద బాటిల్ మీద రాసి ఉంటుంది. ట్రైకోటర్మా, సోడామోనస్ మన పౌడర్ రూపంలో ఉంటుంది, అది లిక్విడ్ రూపంలో కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ వాడతాం కదా, అవన్నీ కూడా ఆ కిట్ లో ఉంటాయి. భూశక్తి అన్ని కూడాని. నేనైతే కొంచెం భూశక్తి అదినేమో అంజూరు మొక్కలకి ఇచ్చాను, ఎలా ఉంటుంది అసలు ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి. అది కూడా చాలా బాగుంది, పూత పిందులతోటి ఉందండి ప్లాంట్. మీకు చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి నెక్స్ట్ టైము. ఇప్పుడు ఈ మామిడికాయ మొక్కను కూడా ఈ ఉన్న ఆకులు చూసారా, కొంచెం వీటికి శక్తి పెరుగుతుందంట,
రోగనిరోధక శక్తి.
రోగ నిరోధక శక్తి. ఇదిగోండి, ఇది మనకి ఇప్పుడు వచ్చే ఈ సీజన్ లో సమ్మర్ సీజన్ లో వచ్చే మొక్కలకి ఏ అయితే పూత దశల్లో ఉంటాయో వాటికి కొంచెం మొక్కలు డల్లగా ఏ అయితే ఉన్నాయో వాటికి మనం ఇలాగ ప్రతి పండు మొక్కకి ఇచ్చుకోవచ్చు.
అమ్మ స్ట్రాబెర్రీ ప్లాంటే కదా.
బ్లాక్ బెర్రీ ఇప్పుడు ఈ సమ్మర్ లో కాసే ప్లాంట్ మాట. సరే, దీని సంగతి కూడా చూద్దాం. ఒకసారి ప్లాంట్ చూడండి, దీని తత్వం ఎలా ఉందో మనకి తెలియాలి కదా ఎంతవరకు ఇవి గ్రోత్ అవుతుంది ఏంటనేది. నేనైతే ఇప్పుడు ఇది ఫస్ట్ టైం అటండి నేను ఇప్పుడు స్ప్రే చేయడం అయితేనే. చూద్దాం ఇది కూడా అండి. ఎండు తెగులు కింద వచ్చింది. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కొంచెం మొక్క డల్ అయింది, ఎందుకైందో నాకు తెలియట్లేదు. ఒకసారి ఇది కూడా ఇస్తే కొంచెం దానికి అది శక్తి తీసుకుని మొక్క కొంచెం బలాన్ని చేకూర్చుకుంటుంది అన్నమాట ప్లాంట్ అయితేని. ఏ ప్లాంట్లకైనా సరే రోగాలు ఇవన్నీ ఇంకా మనుషుల్లాగే మనం ట్రీట్ చేయడం అన్నమాట ప్లాంట్లను కూడాని, అంతే కదా సాయి?
అంతే. పక్షి తెగ చూడమ్మా,
ఎందుకంటే అవి అంటే ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయేమో, నేనేమైనా కోసేసుకుంటున్నానేమో అని వచ్చేసి ఉంటది.
ఇదిగో పైన ఉంది.
నేనేం కొయ్యట్లేదు, అబ్బా అరుస్తుంది. చేపలు చాలా మటుకి పోయినాయండి. మరి నేను వచ్చేటప్పటికి మా వాళ్ళు ఎక్కువ వేసేసారు ఫుడ్ ఏమో తెలియదు కానీ. ఏం చేశారా మీరు?
మేము ఫుడ్ గట్రా కామన్గానే వేసాం.
రోజు వేసేసారేమో డైలీని. నేను 2 డేస్కో 3 డేస్కో వేసేదాన్ని.
2 డేస్కి ఒకసారి ఒకసారి అన్నాడు అంతే.
ఇదిగోండి మొత్తం మామిడి మొక్కకి వేసేసి స్ప్రే చేసేసాను. ఇలా డల్గా ఉన్న ఏ ప్లాంట్కైనా ఏ ఫ్రూట్స్ మొక్కలకైనా వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇదిగోండి మామిడి మొక్క ఉంది కదా, ఈ మామిడి మొక్కలు ఎండిటాకులు అన్ని వేసేసుకున్నాను. ఇదిగోండి సమ్మర్ కదండి, సమ్మర్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇంకా మనకి ఏంటంటే కుండీలు ఇలా బ్లాక్ టబ్ లో పెట్టుకుని పర్వాలేదు, కానీ అయినా సరే ఎండిటాకులు ఉంటాయి కదా, అది కంపోస్ట్ అయిపోతుంది. ఎర్త్వార్మ్స్ ఉంటాయి కదా, వాటికి కొంచెం ఇది అంటే వాటికి కొంచెం వేడిగా లేకుండా చల్లగా బెడ్ లా ఉంటుంది అనమాట. కాబట్టి ఆకుల మధ్యలో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వాటర్ అది ఒక్కొక్కసారి మనకు తెలియకపోవచ్చు, అది నీళ్ళు వెళ్ళకపోయినా పైకి నిండిపోతున్నాయి అనుకోండి, వానపాములు బయటకు వచ్చేసి పడిపోతూ ఉంటాయి అనుకోండి, వాటికి సేఫ్ గా ఇవి కొంచెం పైకి వచ్చేస్తూ ఉంటాయి, ఇండ్లలో ఉంటాయి అన్నమాట. మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, పైకి వస్తున్నాయి అంటే అసలు సాయిల్ ఎలా ఉంది ఏంటి అనేది మనకు తెలుస్తుందండి. ఇదిగోండి చూసారా, నేనైతే ఇలాగా జామ ఆకులు మాట, ఇవి జామ చెట్టు ప్రూనింగ్ చేసేసాను. జామ చెట్టు కూడా నేను స్ప్రే చేస్తాను అనమాట. ఇప్పుడు అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుంటున్నాను. ఇందులో కూడా నేను ఇప్పుడు ఏం చేస్తానంటే గుల్ల చేసేసి కొంచెం ఏదైనా పోషకాలు ఇచ్చుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనం పైన స్ప్రే చేస్తాం కదండి, ఈ రోజుకి నేనేమి ఇవ్వను సాయిల్లోని. ఓ 2 డేస్ తర్వాత సాయిల్ అంతా గుల్ల చేసేసి కొంచెం కౌ మాన్యూర్ ఉంటే కౌ మాన్యూర్ వేసుకోండి, పంచగవి ఉంటే పంచగవి కూడా మీరు వేసుకోవచ్చు.
మనకు కొంచెం ఏరు కుళ్ళు కింద అది ఉందంటే వ్యాంప్ పౌడర్ మీకు తెలుసు కదా, అది పౌడర్ కన్నా లిక్విడ్ లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ కిట్ లో ఉన్నాయన్నమాట. మనకి ఇప్పుడు నేను మీకు ఒకసారి చూపించాను కదా, ఆ కిట్ లో వ్యాంప్ పౌడర్ లిక్విడ్ ఉంది, ట్రైకోటర్మాది ఉంది, సోడామోనస్ ఉంది, ఇలా ఉన్నాయన్నమాట. అవి మనం ఏంటంటే వీక్లీ ఒక్కొక్క లిక్విడ్ మనం స్ప్రే చేసుకుని మొక్కకి ఇచ్చుకోవచ్చు అన్నమాట. అంటే మనకి ఇప్పుడు ఈ పూత రావట్లేదు అనుకోండి, పూతకి తగ్గట్టుగా లిక్విడ్స్ ఉన్నాయి, అది వాడచ్చు. అలా మనం స్ప్రే చేయొచ్చండి. ఇప్పుడు నేనైతే ఈ మొక్కకి ఇప్పుడు ఇది స్ప్రే చేశాను కదా, ఇంకా నెక్స్ట్ చూడాలి. సాయిల్లో కూడా మనం బలానికి బోన్ మీల్ అని, కొంచెం వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ అని ఇవి కూడా ఇవ్వండి. మీ ఇష్టం, మీ దగ్గర ఏ కంపోస్ట్, కిచెన్ వేస్టేజ్ ఉంటే కిచెన్ వేస్టేజ్. నేను కిచెన్ వేస్టేజ్ రైస్ మిగిలినా కూడా రైస్ కూడా వేసేస్తానండి. అంటే ఎక్కువ ఎక్కువ వేసేయను, కానీ ఇలా కుండీలో ఉన్నప్పుడు ఎక్కువ వేసుకోవద్దు, అంటే కొంచెం అది కూడా పవర్ ఉంటుంది. ఒక 2 గుప్పులు రైస్ మిగిలింది అనుకోండి, సాయిల్ మీరు కొంచెం గుల్ల చేసేయండి. గుల్ల చేసేసి లైట్ గా చల్లేసి పైన సాయిల్ వేసేయండి. అప్పుడు ఒక లైట్ గా ఫంగస్, అంటే ఒక వారం రోజులకి, ఒక 3 రోజులకి అలాగే మనకి ఏంటంటే లైట్ గా వైట్ ఫంగస్ వస్తది. వైట్ ఫంగస్ వచ్చింది అంటే కనుక మన సాయిల్ చాలా గుడ్ గా ఉన్నట్టు, అంటే మంచి మైక్రోబ్స్ తోటి ఉన్నట్టు. ఇది మీకు నేను ఎన్నోసార్లు షేర్ చేద్దాం అనుకున్నాను ఏదో ఒక సబ్జెక్ట్ లో, అని మర్చిపోతూ ఉంటాను అనమాట. ఎక్కువ వైట్ ఫంగస్ వచ్చిందంటే మన సాయిల్ చాలా పర్ఫెక్ట్ గా ఉన్నట్టు అనమాట. మనం అవన్నీ చూసుకోలేం కదా, కొన్ని చాలా మంది చెక్ చేస్తూ ఉంటారు సాయిల్ ని. అటువంటి మిషన్లు అవి ఉండవు కాబట్టి మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రైస్ కానీ, లేదంటే పిండి మిగిలిపోయినా దాంట్లో కొంచెం బెల్లం ముక్కేసి దాన్ని కూడా మీరు ఫర్మెంటేషన్ చేసి చక్కగా అది మనం 1:5 1:10 లిక్విడ్ రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు. ఒకటని చెప్పనండి, అన్నీ ఇచ్చుకోవచ్చు మొక్కలకి. కానీ సాయిల్ ఎప్పుడు కూడా ఎక్కువ తేమతోటి, అంటే వాటర్ నిలవ ఉండిపోయేటట్టు మటుకు ఉంచుకోవద్దు. ఆ సాయిల్ తడిసేటట్టు ఉండాలి, కొంచెం బయటకు వచ్చేసినా పర్వాలేదు. ఎక్కువ ఉంటే కనుక మళ్ళీ అందులోనే ఫంగస్ ఎక్కువ అయిపోయినా కూడా తేడా వస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం వాడుతున్నాను కాబట్టి అండి ఇది, అంటే నేను మామూలుగా ఆర్గానిక్ గా కూడా పెంచుతున్నప్పుడు ఇంతకు ముందు కూడా చిన్న చిన్న పిందెలు వచ్చి నిలబడి కాసిన దాకా కూడా నేను పెంచాను. కానీ పూర్తిగా నాకు సాటిస్ఫాక్షన్ అయ్యేంత ఈల్డ్ అయితే తీసుకోలేదు మామిడి చెట్లు ఇప్పుడు వరకుని. సరే దీన్నైనా చూద్దాం అనిపించింది కాబట్టి నేను బ్లాక్ టబ్ లో పెట్టాను. కానీ ఇంకా దీనికన్నా బ్లూ డ్రమ్ముల్లో, పెద్ద పెద్ద డ్రమ్ముల్లో పెట్టుకుంటేనే ఇలాంటి మామిడి మొక్కలు లాంటివి మనకి ఈల్డ్ అనేది సక్సెస్ఫుల్ గా తీసుకుంటాం. ఇలా చిన్న టబ్బుల్లో అయితే కొంచెం అటు ఇటుగానే ఉంటాయి. నెక్స్ట్ ఇదిగోండి ఈ మొక్క ఉంది కదా, ఈ జామ చెట్టు, అది నేను పోతా వస్తుంది, అక్కడక్కడ ఒకటి ఉంది. అలా కాకుండా రాలిపోతుంది అన్నమాట. రాలిపోకుండా ఇది మనకి పూత కూడా రాలదండి, కొంచెం గట్టి పడుతుందంట, వచ్చిన పూత రాలిపోకుండా ఉంటుందంట. కాబట్టి నేను దాని మీద చదివింది మీకు నేను ఈరోజు చెప్తున్నాను. మనం కూడా ఇప్పుడు జల్లాం కాబట్టి, స్ప్రే చేసాం కాబట్టి ఈ మొక్క ఎలా ఉందనేది, గ్రోత్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇదండి ఈ రోజు అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.